ఈ ఇంటి ఓనర్ దగ్గర ఉండి ఇష్టంగా కట్టించుకున్న ఇల్లు అమ్ముతున్నారు. డబ్బులు అవసరం ఉండడం వలన చాలా తక్కువ రేటుకి అమ్ముతున్నారు. ఈస్ట్ ఫేసింగ్లో ఒక కమర్షియల్ షట్టర్తో ఉంది. ఇంటి ముందు మనకు 50 ఫీట్ రోడ్ ఉంటుంది. సో ఎవరైనా కమర్షియల్ షట్టర్తో ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఇల్లు కావాలనుకుంటే ఇల్లు చాలా బాగుంటుందండి. సో నెలకు 23,000 రెంటల్ ఇన్కమ్ కూడా వస్తుంది ఇల్లుకు. గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK ఇచ్చారు. అలాగే మనకు ఫస్ట్ ఫ్లోర్లో కూడా 2 BHK ఇచ్చారు. సో క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారండి. మనం చూసుకోవచ్చు, ఫాల్ సీలింగ్ కానీ, లైట్స్ కానీ, కలర్స్ కానీ, అలాగే మనకు గ్రానైట్ కానీ. సో దగ్గర ఉండి చాలా ఇష్టంగా కట్టించుకున్న ఇల్లు అండి ఇది. 100 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన indipendent హౌస్ అండి ఇది. ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉన్నది. మెయిన్ రోడ్డు దగ్గరలో ఉంటుంది. 87 లక్షలు చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.